సీఎం ఇంటి ముందు మోకాళ్లపైన గురుకుల అభ్యర్థుల ఆందోళన, ఈ విధంగా ఆందోళన చేస్తారు చూడండి, జోల పట్టుకొని అడుక్కుంటున్నారు. వారంలో రెండోసారి నిరసనలు. రేవంత్ రెడ్డి ఫ్లెక్సీకి వినతి పత్రం. పెద్దమ్మ తల్లి గుడి దగ్గర భిక్షాటన. గాంధీ భవన్ ముందు అభ్యర్థుల అరెస్టు. అభ్యర్థులకు మద్దతుగా హరీష్ రావు. చూడు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇంటి ముందు మరోసారి ఆందోళనకు దిగారు గురుకుల టీచర్ అభ్యర్థులు. మోకాళ్ల మీద నిలబడి నిరసన తెలిపారు. ఉద్యోగాల భర్తీ డిసెండింగ్ ఆర్డర్స్ లో ఆర్డర్లో చేపట్టాలని డిమాండ్ చేశారు. దీంతో అక్కడ సిబ్బంది అక్కడి నుంచి వారిని పంపించేశారు. దీంతో పక్కనే ఉన్న రేవంత్ రెడ్డి ఫ్లెక్సీకి వినతి పత్రాన్ని అందజేశారు. సీఎం ఇంటి ముందు నిరసనకు అనుమతి ఇవ్వకపోవడంతో పెద్దమ్మ తల్లి గుడి దగ్గరకు చేరుకున్నారు. గుడి ముందు భిక్షాటన చేస్తూ తమ నిరసన తెలిపారు. ఉద్యోగాలు ఇవ్వండి అంటూ భిక్షాటన చేశారు. అక్కడ సిబ్బంది సైతం అక్కడి నుంచి వెలగొట్టారు. దీంతో నేరుగా గాంధీ భవన్ ముట్టడికి పిలుపునిచ్చారు అభ్యర్థులు. భారీగా గాంధీ భవన్ వైపు రావడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. ఆందోళనకు వస్తున్న వారిని అరెస్టు చేశారు. గురుకుల పోస్టులను వెంటనే భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ బ్యాక్లాగ్ పోస్టులు లేకుండా చర్యలు చేపట్టాలని కోరారు. ఎదుడు పోస్టులు మొత్తం భర్తీ చేయాలని హైకోర్టు ఆదేశాలు ఇచ్చినా ప్రభుత్వం పట్టించుకోవడం లేదని అన్నారు. రేపు మాపు అంటూ కాలం గడుపుతున్నారని మండిపడ్డారు. మంత్రులు అధికారుల చుట్టూ తిరిగిన సమస్యలు పరిష్కారం కావడం లేదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి ఇంకా నిర్ణయం తీసుకోకపోవడం వల్లే తమకు అన్యాయం జరిగిందని అంటున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం గురుకుల అభ్యర్థులకు న్యాయం చేయాలని వేడుకుంటున్నారు. గురుకుల అభ్యర్థులకు మద్దతుగా మద్దతు తెలిపారు మాజీ మంత్రి హరీష్ రావు. రాజకీయాలే పరమావధిగా నడుస్తున్న సోకాల్డ్ ప్రజానిక ప్రజా ప్రభుత్వానికి గురుకుల టీచర్ పోస్టుల అభ్యర్థుల బాధలు కనిపించకపోవడం బాధాకరం అంటూ సోషల్ మీడియాలో ట్వీట్ చేశారు. టీచర్ల కొరత లేకుండా చేసి విద్యా ప్రమాణాలు మరింత పెంచేందుకు గురుకులాల్లో తొమ్మిది వేల రెండు వందల పది టీచర్ పోస్టులతో భర్తీకి గత బీఆర్ఎస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వము ఇందుకు భిన్నంగా వ్యవహరించడం వల్లనే ఒక ఒకే అభ్యర్థికి ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు రావడం జరిగిందన్నారు. దీనివల్ల దాదాపు రెండు వేల ఐదు వందల మందికి రెండు వేల ఐదు వందలకు పైగా టీచర్ పోస్టులు మిలిగిపోయాయి మిలిగిపోయి అభ్యర్థులు ఉద్యోగ అవకాశాలు కోల్పోయేటువంటి పరిస్థితి వచ్చిందన్నారు. ఇక ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి పోస్టులు బ్యాక్లాగ్స్ అవ్వకుండా తెలంగాణ హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం పోస్టులు భర్తీ చేసి అభ్యర్థులకు నిరుద్యోగులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. సో ఇది నిన్న జరిగినటువంటి వ్యవహారం. ఆడ పోయి వీళ్ళు పాపం ఆడిపోయి జోలె బట్టి అడుక్కున్నారు. వీళ్ళని ఎట్లా చేసిరంటే గొర్ర గొర్ర గుంజుకపోయి ఒక్కసారి ఈమెతో మాట్లాడదాము, వాళ్ళ గురుకులకు సంబంధించినటువంటి నిన్న ఆందోళన చేసినటువంటి వాళ్ళతోటి. ఎంత దారుణం అంటే ఇదే నిరుద్యోగులు ఇలా రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిందంటే కారణము ఇదే నిరుద్యోగులు. ఈ నిరుద్యోగులు లేకపోతే ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేదే కాదు. అంటే నిరుద్యోగులని మొత్తం వాళ్ళ పొట్టగొట్టి ఈ విధంగా వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తూ ఉంది. ఇప్పుడు ఇలా పరిస్థితి ఏంటంటే ఇంకొక ఉద్యోగం కోసం ప్రిపేర్ కాలేరు, ఈ ఉద్యోగం వస్తుందా వస్తలేదా అర్థం కావట్లేదు. ఈ one is to one one is to two పంచాయతీలు ఎవరైతే ఈ తొమ్మిది వేల రెండు వందల పోస్టుల కోసము రాసిర్రో వాళ్ళ లోపల వాళ్ళకే పంచాయతీలు పెట్టేటువంటి ప్రయత్నం చేసింది. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఈ వర్టికలు ఆరు జంటలు అని రెండు ఉంటాయి. ఈ వర్టికలు తీసేసి ఆరు జంటలు పెట్టింది. ఆరు జంటలు అంటే ఇప్పుడు అబ్బాయిలకు అమ్మాయిలకు సమాంతరంగా రిజర్వేషన్ ఉంటుంది. అదే వర్టికల్ అయితే కాస్త మహిళలకు ఎక్కువగా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఫస్ట్ ఆ వర్టికల్ తీసేసి ఆరు జంటలు పెట్టింది. సో ఇట్లా అన్ని విధాలుగా వాళ్ళని ఇబ్బందులకు గురి చేస్తూనే ఉన్నది. వాళ్ళు మాత్రము రోడ్ల మీద పడి మళ్ళీ ధర్నాలు, రాస్తారోకోలు ఇవన్నీ చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఈ ఉద్యోగాలన్నీ కూడా ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టిందా, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక చేసిందా అంటే కాదు, గత ప్రభుత్వంలో చేస్తే ఇవన్నీ. ఆ ప్రభుత్వంలో ఎగ్జామ్స్ పెట్టి అన్ని పెట్టి ఆ ప్రభుత్వం రిజల్ట్స్ ఇచ్చి అన్ని చేస్తే వీళ్ళు కనీసము ఈ తదుపరి కార్యక్రమాన్ని చేస్తేందుకు కూడా వీళ్ళకి చేతనైతలేదు. అసలు కథ ఏందో ఇక్కడ కూడా ఉంది చూడండి. చేసిన తప్పును ప్రభుత్వము సరిదిద్దుకోవాలి, వెంటనే మాకు న్యాయం చేయాలి. News Line Telugu తెలంగాణతో ఆవేదన పంచుకున్న గురుకుల అభ్యర్థులు హడావుడిగా అపాయింట్మెంట్స్ ఇచ్చి ఇచ్చిన సర్కారు భారీగా మిగిలిపోతున్న బ్యాక్లాగ్స్. ప్రభుత్వం చేసిన తప్పును ప్రభుత్వమే సరిదిద్దుకోవాలి, మాకు అన్యాయం జరగకుండా చూడాలి, ఇదే మా డిమాండ్ అంటూ గురుకుల అభ్యర్థులు సీఎం నివాసం చుట్టూ తిరుగుతున్నారు. మోకాళ్లపై నిలబడి అభ్యర్థిస్తున్నారు. ఎక్కే గడప ఎక్కుతున్నారు, దిగే గడప దిగుతున్నారు. అయినా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. జూబ్లీ హిల్స్ పెద్దమ్మ గుడి ముందు జోల పట్టుకొని భిక్షాటన చేయడం పలువురిని ఆవేదనకు గురి చేస్తా ఉంది. విద్యార్థులకు పాఠాలు చెప్పాల్సిన వాళ్ళు ఇలా గుడి ముందు జోల పట్టుకొని ఏంటని ప్రశ్నిస్తా ఉన్నారు. న్యాయం కోసం గురుకుల అభ్యర్థులు రేవంత్ రెడ్డి సర్కార్ రేవంత్ రెడ్డి సర్కారును ఎన్నిసార్లు అభ్యర్థించినా ఫలితం లేకుండా పోతోంది. సీఎం నివాసం చుట్టూ తిరుగుతున్నా పట్టించుకునే నాదుడే లేడు. చివరకు సీఎం ఫ్లెక్సీకి వినతి పత్రాలు ఇచ్చి వచ్చారు ఇచ్చి వస్తున్నారు. దీనిపై News Line Telugu తెలంగాణ పత్రికకు ఫోన్ చేసి తమ గోడును వెళ్లబోసుకున్నారు. ప్రభుత్వం ఒక వెబ్ వెబ్ నోట్ ఇస్తే సరిపోతుందని వన్ is to one వాళ్లకు జాబ్స్ ఇచ్చేసి ఆ తర్వాత మిగిలిన వాళ్లకు బ్యాక్లాగ్ బ్యాక్లాగ్ లేకుండా అన్ని పోస్టులను ఫిలప్ చేస్తామని ఒక వెబ్ నోట్ ఇవ్వాలని వాళ్ళు డిమాండ్ చేస్తా ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి పోస్టులను బ్యాక్లాగ్ అవ్వకుండా హైకోర్టు ఇచ్చిన తీర్పు ప్రకారం పోస్టులు భర్తీ చేసి అభ్యర్థులకు నిరుద్యోగులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నారు. గురుకుల అభ్యర్థి మాటల్లో డిఎల్, జేఎల్, పీజీటీ, టీజీటీకి నాలుగు విభాగాల్లో మొత్తము తొమ్మిది వేల రెండు వందల పది పోస్టులకు, అంటే ఆమె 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 మనకు ఫోన్ చేసి మాట్లాడింది యాస్టీస్గా పెట్టాం చూడండి ఇక్కడ. తొమ్మిది వేల రెండు వందల పది పోస్టులకు రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో పరీక్షలు నిర్వహించారు. అంటే గత ప్రభుత్వం బీఆర్ఎస్ సర్కారు నిర్వహించింది. వీటన్నింటికీ హడావిడిగా ఒకే పరీక్ష పెట్టారు. ఎగ్జామ్ పరీక్షకు మాత్రం ఆ సపరేట్గా ఫీజులు కట్టించుకున్నారు. అదొక తప్పిదం. పరీక్ష రోజే కీ రిలీజ్ చేశారు. ఆరు గంటలు వర్టికల్ రిజర్వేషన్లో రిజర్వేషన్లను తొలగించారు. దీనివల్ల ఎవరు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే ఈ ఆరు గంటలు వర్టికల్ అనేటువంటి రిజర్వేషన్ని మొత్తం అందరు కలిపి ఆరు జంటలే పెట్టింది. అంటే మహిళలకు ఎక్కువ అవకాశం వచ్చేదాన్ని తీసేసింది అనమాట. కాంగ్రెస్ సర్కార్ రాగానే మహిళల నోట్లో ఎవరైతే మహిళా నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళ నోట్లల్లో మట్టి కొట్టింది. దీనివల్ల మహిళలు మహిళా అభ్యర్థులు భారీగా నష్టపోయారు. వర్టికల్ రిజర్వేషన్లు ఎక్కువగా ఉంటాయి, మహిళలు ఎక్కువగా ఎక్కువ శాతం పొందే అవకాశం ఉంటుంది. ఫిబ్రవరిలో రిజల్ట్స్ ఇచ్చారు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మహిళలకు రిజర్వేషన్లు తీసేసి ఆరు గంటల రిజర్వేషన్ కల్పించి హడావుడిగా ఎల్బీ స్టేడియంలో అపాయింట్మెంట్స్ ఇచ్చారు. ఈ అపాయింట్మెంట్ లెటర్ల కార్యక్రమం పెట్టుకుంటుగా ముప్పై వేల కొలువులు ఒకే రోజు నేను ఇచ్చినా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు. దీని వెనకాల అసలు భాగవతం ఏంటంటే గిది, ఆయన తొందర తొందరగా చేయడం కోసము, వాళ్ళు వాళ్ళు ఏదో ఒకటి ప్రచారం చేసుకోవడం కోసము, అప్పటికే ఎంపీ ఎలక్షన్స్ ముంచుకొస్తున్నాయి కాబట్టి అవిట్లలో ప్రచారం చేసుకోవడం కోసము ఇట్లా నిరుద్యోగులను నోట్ల మట్టి కొట్టిందన్నమాట. ఇంకా చూడండి దీనికోసం అని పేర్కొన్నారు. పీజీటీ అపాయింట్మెంట్స్ తీసుకున్న వాళ్ళు నాలుగు వేల మంది ఉన్నారు. వీళ్ళంతా వన్ ఇస్ట్ వన్లో ఉన్నారు, వన్ ఇస్ట్ టూలో కూడా ఉన్నారు. ఎవరైతే ఈ అపాయింట్మెంట్స్ తీసుకున్నారో ఈ అపాయింట్మెంట్ తీసుకున్న వాళ్ళు ఒక ఉద్యోగానికి ఒకరు, అంటే వాళ్ళకు ఉద్యోగం కన్ఫర్మ్, వాళ్ళకు ఉద్యోగము కన్ఫర్మ్. వాళ్ళు వాళ్ళతో వాళ్ళు వన్ ఇస్ట్ వన్లో ఉన్నారు, వన్ ఇస్ట్ టూలో కూడా ఉన్నారు. ఇప్పుడు ఆ ఉద్యోగం ఈ ఉద్యోగం వచ్చిన వాళ్ళు మళ్ళీ వన్ ఇస్ట్ టూ పోస్టులు ఏవైతే ఉన్నాయో దాంట్లో కూడా మళ్ళా వీళ్ళు ఉన్నారు. దానివల్ల మేము నష్టపోతున్నాం అని చెప్పేసి ఈ అభ్యర్థులు లొల్లి పెడతా ఉన్నారు. వాస్తవానికి ఇది రాకపోవు పంచాయతీ. ఈ ఈ ఈ పీజీటీ అనేటువంటి అపాయింట్మెంట్స్ ఎందుకు ఇచ్చారంటే ఇందులో మిగతా ప్ర ప్రక్రియ కానీ ఇలాంటివి ఏముండవు, తొందరగా అయిపోయేటువంటి కార్యక్రమం కాబట్టి ఈ అపాయింట్మెంట్స్ మాత్రమే ఇచ్చారు. వాస్తవానికి ఇవ్వాలనుకుంటే అన్నీ ఈ లెక్క ప్రకారమే ఇచ్చుకుంటూ రావాలి. ఎట్లా ఇచ్చుకుంటూ రావాలంటే ఇట్లా ఇచ్చుకుంటూ రావాలి ఈ లెక్క ప్రకారం. ఇంకో డిఎల్, జేఎల్, పీజీటీ, ఆ టీజీటీ ఇట్లా ఈ లెక్క ప్రకారం ఇచ్చుకుంటూ రావాలి. కానీ వీళ్ళు తొందరగా అయిపోవాలి, ఇప్పుడు ఎన్నికలకు కూడా వస్తుందని చెప్పేసి ఈ పార్లమెంట్ ఎన్నికలకు ముందు చేసినటువంటి కార్యక్రమం అనమాట ఇదంతా. సో పీజీటీ వాళ్ళంతా డిఎల్, జేఎల్కు ట్రై చేస్తే పైకి వెళతారు, దీనివల్ల బ్యాక్లాగ్స్ ఏర్పడతాయి. ఒకే అభ్యర్థికి ఒకటి కంటే ఎక్కువ ఉద్యోగాలు రావడం జరిగింది. దీనివల్ల టీచర్ పోస్టులు మిలిగిపోయి అభ్యర్థులు ఉద్యోగ అవకాశాలు కోల్పోయేటువంటి పరిస్థితి వచ్చింది. ప్రస్తుతం ఎనభై ఒకటి జీవో అడ్డంకిగా చూపిస్తా ఉన్నారు. దానికి కొన్ని సవరణలు చేసి మీరు జీ మీరు ఇవ్వండి, మాకు న్యాయం చేయండి, దీనికి అసాధ్యం అని అంటున్నారు. సో డిసెండింగ్ ఆర్డర్స్ ను వాళ్ళు ఫాలో కాలేదు. హైకోర్టుకు వెళ్తే మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది, అన్ని పోస్టులు భర్తీ చేయాలని ఆదేశించింది. మరోవైపు బోర్డు కూడా సిద్ధంగా ఉంది, పైనుంచి స్పష్టమైన ఆదేశాలు రావాలని అంటుంది అని గురుకుల అభ్యర్థి ఒకరు తెలిపారు. ఇక బ్యాక్లాగ్ వేయకుండా వన్ ఇస్ట్ టూ ఉన్న వాళ్ళని తీసుకొని మాకు న్యాయం చేయండి అంటున్నాం. సో ఇవ్వ ఇవ్వము అని చెప్పడం లేదు, ఇస్తాము అని చెప్పడం లేదు, నమ్మకం లేదు, షూరిటీ లేదు, రెండింటికి మధ్యలో నలిగిపోతా ఉన్నాం మేము. ఇప్పటికే ఈ చదువుల వల్ల మస్తు అప్పులు అయ్యాయి, మళ్ళీ నోటిఫికేషన్ వస్తే వచ్చే వరకు నమ్మకం లేదు. ప్రభుత్వంపై నమ్మకం ఉంటే ఖచ్చితంగా చదువుకోగలం. జాబ్ క్యాలెండర్ లేదు, ఉన్న పాత జాబ్ నోటిఫికేషన్లు ఫిలప్ కూడా అవ్వడం లేదని చెప్పేసి వాళ్ళు వాపోతా ఉన్నారు. అంటే ఏ నమ్మకం లేదు. వీళ్ళు ఏం చెప్పారు, రాగానే మేము ఇన్ని ఈ పోస్టులు వేస్తాము, జాబ్ క్యాలెండర్లు ఇస్తాము, అందరు ఉద్యోగాలు వేస్తాము, సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాము అని చెప్పిండు. సంవత్సరంలో ఆరు నెలలు అయిపోయినాయి, ఇంకా ఆరు నెలలు మాత్రమే ఉంది. ఈ ఆరు నెలల్లో ఆయన రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలి. ఎవరు? మన రేవంత్ రెడ్డి గారు. మరి ఏం చేస్తారనేది మనం చూడాల్సినటువంటి అవసరం ఉంది. సంవత్సరం లోపల రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలి. ఆయన చేస్తాడా? సాధ్యమవుతుందా? చూడాల్సినటువంటి అవసరం ఉన్నది. సో ఈ విధంగా ఈ వీళ్ళకు అన్ని విధాలుగా నష్టమవుతారు. ఈ వన్ is to వన్లో ఎవరైతే అడావుడిగా ఈ నియామక పత్రాలు ఇచ్చిర్రో ఆ అడావుడిగా నియామక పత్రాలు ఇచ్చిన వాళ్ళు కూడా వన్ is to టూలో ఉన్నారు. మాకు అన్యాయం జరుగుతూ ఉంది. ఇప్పుడు వాళ్ళు వాళ్ళకి ఆ ఉద్యోగం వచ్చింది కన్ఫామ్గా, మళ్ళీ మాకున్నటువంటి ఉద్యోగాల్లో కూడా మళ్ళీ వాళ్ళు వస్తూ ఉన్నారు. దీనివల్ల టీచర్ పోస్టులు బ్యాక్లాగ్ ఏర్పడతాయి. ఆ బ్యాక్లాగ్ ఏర్పడడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది. సో ఇప్పుడు అన్ని భర్తీ చేయాలని చెప్పేసి వాళ్ళు అడుగుతూ ఉన్నారు. సో కాబట్టి వాళ్ళ న్యాయమైన డిమాండే, మరి ఎందుకు పట్టించుకుంటలేరు? అయితే ఇక్కడ ఇంకొక కోణం చెప్పాలి మీకు మిత్రులారా, ఇంకొక కోణం చెప్పాలి. నిన్న వీళ్ళందరూ ఆందోళన చేస్తూ ఉన్నారు కదా, నిన్న వీళ్ళంతా ఆందోళన చేస్తూ ఉంటే బల్మూర్ వెంకట్ అని ఒక ఆయన ఉన్నాడు తెలుసా మీకు, కాంగ్రెస్ ఎమ్మెల్సీ. ఈ బల్మూర్ వెంకట్ అంటోడు కంప్లీట్గా ఈ నిరుద్యోగులు దీని మీద రోజు గాడిని పట్టుకొని పందిని పట్టుకొని గాడి దేశం వేసుకొని రకరకాల వేషాలు వేసుకొని ఉస్మానియా యూనివర్సిటీకి ఆడికి ఈడికి పోయి ఈ నిరుద్యోగులను రెచ్చగొట్టి ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి నిరుద్యోగులను పురిగొల్పింది, ఉసిగొల్పింది ఇదే బల్మూర్ వెంకట్, ఇదే బల్మూర్ వెంకట్. ఈ బల్మూర్ వెంకట్కి ప్రభుత్వం మారంగానే బీఆర్ఎస్ సర్కార్ దిగిపోయి కాంగ్రెస్ సర్కార్ రాగానే ఆయనకు ఆయనకు నౌకరు వచ్చింది. కానీ నిరుద్యోగులు ఎవ్వరికి నౌకరు రాలే, ఎవరికి పదవి రాలే, ఎవరికి ఉద్యోగాలు రాలే. ఆయనకు మాత్రం కొలువు వచ్చింది, ఆయనకు మాత్రం ఉద్యోగం వచ్చింది, ఆయనకు మంచి ఎమ్మెల్సీ పోస్ట్ వచ్చింది. ఇంకా ఎమ్మెల్సీ పోస్ట్ వచ్చినాక ఈ బల్మూర్ వెంకట్ ఏం చేస్తా ఉన్నాడంటే, ఈ ఎమ్మెల్సీ అయిన తర్వాత ఎమ్మెల్సీ అయిన తర్వాత ఎవరైతే ఆందోళన చేస్తా ఉన్నారో ఉద్యోగాల కోసము, నిరుద్యోగులు ఎవరైతే ఫైట్ చేస్తా ఉన్నారో వాళ్ళందరినీ కూడా మెల్లగా మెల్లగా ప్రజా పోరాటాలను, ఈ నిరుద్యోగుల పోరాటాలను అనగదొక్కేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. సపోజ్ నేను నిన్న ఒక ఎగ్జాంపుల్ చెప్తా. నిన్నటి రోజున ఈ ఈ గురుకులాలలో ఉన్నటువంటి ఈ ఈ గురుకుల ఈ గురుకుల వన్ is to two వాళ్ళు నిన్న పోయి ఆందోళన చేశారు సీఎం ఇంటి ముందు, అలాగనే ఆ ఇంటికి ముందు కొంచెం ముంగల ఉన్నటువంటి పెద్దమ్మ తల్లి దగ్గర, పెద్దమ్మ తల్లి గుడి దగ్గర, దాని తర్వాత గాంధీ భవన్లో ఈడ ఆందోళన చేశారు. ఈ ఆందోళన చేసి గాంధీ భవన్ దగ్గర అందరు అరెస్ట్ చేసి తీసుకొని పోయారు, పోలీస్ స్టేషన్లో వేసారు. అయితే ఇందులో ఈ అభ్యర్థులలో ఉన్నటువంటి వాళ్ళని ఒక ఆరుగురునో ఏడుగురునో బల్మూర్ వెంకటు మళ్ళీ పిలిపించుకున్నాడు. ఈ బల్మూర్ వెంకట్ అంటాడు పిలిపించుకున్నాడు. పిలిపించుకొని వీళ్ళకి ఏం చెప్పిండో తెలియదు, ఏం మాట్లాడిండో తెలియదు, కానీ వాళ్ళు వచ్చి ఈ మొత్తం ఎవరైతే ఫైట్ చేస్తా ఉన్నారో, ఈ అంతా ఎవరైతే ఫైట్ చేస్తా ఉన్నారో ఆ ఫైట్ చేస్తూ లోపల ఒక రకమైనటువంటి వాళ్ళ లోపల వాళ్ళకే ఒక సఖ్యత లేకుండా కొన్ని విభేదాలు వచ్చే విధంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. బల్మూర్ వెంకటన్న హామీ ఇచ్చిండు, లేపు ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయిండంట, మనం ఇక బంద్ పెడదాం, ఈ పంచాయతీలు వద్దు, ఈ లొల్లులు వద్దు, ఏమొద్దు అన్నటువంటి విధంగా. అంటే ఎక్కడ కూడా ఈ పోరాటం ఉధృతం కాకుండా ఈ బల్మూర్ వెంకట్ అనేటువంటి వాడు వాని ఉద్యోగాన్ని కాపాడుకోవడం కోసము ఈ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఇప్పుడు ఇదొకటే కాదు, ఈ ఈ ఈ విషయంలో కూడా జూడాల విషయంలో కూడా గదే జరిగింది.
ఇట్లా ఎవరైతే నిరుద్యోగ నిరుద్యోగులు వచ్చి రోడ్లు ఎక్కుతా ఉన్నారో, ఎవరైతే గ్రూప్ టూ పోస్టులు పెంచాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ మాట్లాడుతూ ఉన్నారో వీళ్ళందరినీ ఎక్కడికక్కడ కేవలం ఎమ్మెల్సీ అయింది ఈయన, ఈ ఈయన ఎమ్మెల్సీ అయింది కేవలము నిరుద్యోగుల ఆందోళన తొక్కడానికి మాత్రమే. మీరు చూస్తూ ఉండండి నిరుద్యోగులారా, మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండండి. గత కొన్ని రోజుల నుంచి గత కొన్ని రోజుల నుంచి ఈ బల్మూరు వెంకట్ కేవలం నిరుద్యోగులు ఏడు ఆందోళన చేస్తే ఆడ వాళ్ళ వాళ్ళ నుంచి కొంతమందిని పికప్ చేసి పిలిచి వాళ్ళ లోపల వాళ్ళకే లొల్లులు పెట్టి మీరు మీరు కొట్టుకొని సావండి, దీనివల్ల మొత్తము సైడ్ ట్రాక్ అయిపోతుంది అని చెప్పేసి ఈ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఇది చాలా చాలా డేంజర్. ఇది అంటే ప్రజా పోరాటాలను అణిచివేసేటందుకు బల్మూరు వెంకట్ చేస్తున్నటువంటి కుట్ర ఇది. నిరుద్యోగులు వాళ్ళ కడుపు మండి వాళ్ళ అప్పులు చేసి సప్పులు చేసి గత ప్రభుత్వంలో ఉద్యోగాలు ఒక్కొక్క అనుకున్న స్థాయిలో రాక ఇప్పుడు మీకేదో మీరు వస్తే మీరు వస్తే ఉద్యోగాలు వస్తాయని నమ్మి మీకు ఓట్లు వేయించి మిమ్మల్ని గెలిపించి అందరం ఎక్కించి నీకు ఇలా ఎమ్మెల్సీ వచ్చిందంటే అదే నిరుద్యోగుల పుణ్యం, అదే నిరుద్యోగుల వలన నీకు ఇలా ఎమ్మెల్సీ టికెట్ వచ్చింది, ఎమ్మెల్సీ ఎమ్మెల్సీ అయినావు నువ్వు. మరి ఇదే ఎమ్మెల్సీ అయినట్టు ఇప్పుడు ఆయన వాళ్ళ ఉద్యోగాలు రాకుండా వాళ్ళ లోపల వాళ్ళకే పంచాయతీలు పెట్టి ఇద్దరిద్దరిని కొట్టుకొని సావురు మీరు, మీ మాత్రం అధికారాన్ని ఎంజాయ్ చేస్తాము, మాకు ఏ డిస్టర్బెన్స్ ఉండొద్దు అని చెప్పేసి బల్మూరు వెంకట ఈ విధమైనటువంటి ప్రయత్నాలు చేస్తా ఉన్నాడు. ఇక teenmaar mallanna, teenmaar mallanna కూడా ఇదే గ్రాడ్యుయేట్లు ఇదే నిరుద్యోగుల వల్లనే ఇలా ఆయన ఎమ్మెల్సీ అయ్యిండు. ఆయన కూడా సేమ్ ఇదే. ఇప్పటిదాకా ప్రతిరోజు అదే స్టూడియోలో క్యూన్యూస్లో కూర్చోబెట్టి ఎవరో ఒకరితోని ఇది అట్లా అది ఇట్లా, కేసీఆర్ ఇట్లా అది అట్లా, మనకు ఉద్యోగాలు రాలే, వాళ్ళ ఇంట్లో నలుగు నాలుగు వచ్చినాయి, కేసీఆర్ ఇంట్లో పది మందికి ఉద్యోగాలు ఉన్నాయి, మనకు ఒక్కరికి ఉద్యోగాలు రాలని చెప్పేసి రోజు మాట్లాడుతూ ఉండే. కానీ ఏమైంది చివరికి? ఇలా కోదండరాముకు ఉద్యోగం వచ్చింది, మన తీన్మార్ మల్లన్నకు ఉద్యోగం వచ్చింది, బల్మూరు వెంకట్కి ఉద్యోగం వచ్చింది. ఆయా ఈ మనటి దాకా బతుకున్న అందరికీ కొలువులు వచ్చినాయి, పదవులు వచ్చినాయి. ఇవాళ వాళ్ళకి సెక్యూరిటీలు ఒక్కడు కూడా ఒక్కరిని కూడా కనీసం దగ్గరికి రాణిస్తలేరు. ఇప్పుడు ఆ ఫార్టీ సిక్స్ జీవో వాళ్ళని అయితే మరీ హీనంగా చూస్తూ ఉన్నారు, పురుగుల కంటే హీనంగా చూస్తూ ఉన్నారు. ఇదే క్యూన్యూస్ తీసుకుపోయి అలా కూర్చోబెట్టి ఎన్ని ముచ్చట్లు చెప్పిర్రు, ఎన్ని మాటలు మాట్లాడిర్రు, ఇదంతా ఇట్లా అయిందని చెప్పేసి ఇవాళ ఎందుకు మాట్లాడతలేరు, దేనికి మాట్లాడతలేరు? ముఖ్యమంత్రి కాడికి పోతే ఇవన్నీ తీసుకొని మీరు నాకు నా దగ్గరికి ఇవన్నీ తీసుకొని రావద్దు అని చెప్తున్నట్టు ఆయన. నా దగ్గరికి మీరు తీసుకునే రావద్దు, నిరుద్యోగులు అంటే ఎన్ని ఇస్తామా ఉద్యోగాలు, ప్రభుత్వం అందరికీ ప్రభుత్వ ఉద్యోగం వస్తుందా అని చెప్పేటువంటి మాట ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారంట. ఇక ఇప్పుడు చల్లబడ్డది అందరికీ, నిరుద్యోగులు అంతా గట్టెక్కినట్టు అలా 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 కష్టాలు అయిపోయినట్టే. మీ మీకు అర్థం కాని విషయం ఏంటంటే బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని దింపేసి కాంగ్రెస్ రావడం కోసం మిమ్మల్ని సమిధలుగా వాడుకున్నారు వాళ్ళు, అంతే. సో కాబట్టి ఈ విధంగా మీ పోరాటాన్ని గౌరవించడం పక్కన పెట్టి మీకు మద్దతు ఇవ్వాల్సినటువంటి ఈ మీ మీద గెలిచినటువంటి మీ మీ దయాదక్షిణలతో గెలిచినటువంటి ఈ ఎమ్మెల్సీలుగా ఉన్నటువంటి వీళ్ళు ఇలా మీ పోరాటాలను కంప్లీట్గా నిర్వీర్యం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ విధంగా జరుగుతూ ఉందన్నమాట కథ.